ఏపీ విద్యా IT శాఖ మంత్రి nara lokesh అయితే మాత్రం ప్రజా దర్బారు నిర్వహిస్తున్న తీరైతే మాత్రం ప్రశంసల వర్షం కురుస్తుంది. మరోపక్క 20వ రోజు అయితే మాత్రం చాలామంది జనాలు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలైతే మాత్రం వివిధ నియోజకవర్గాల నుంచి అయితే వచ్చి ఆయనకి విజ్ఞాపన పత్రాలు అయితే ఇస్తున్నారు. అయితే nara lokesh ఆయన ఉండవల్లిలోని ఆయన నివాసంలో అయితే మాత్రం అందరినీ కలిసి వారి యొక్క విజ్ఞాపన పత్రాలను అయితే తీసుకుంటున్నారు. దీని ఒక విశేష ఆదరణ అయితే లభిస్తుంది. ఆ ప్రజా దర్బార్లో భాగంగా చాలామంది భూ సమస్యలు అవ్వచ్చు, లేకపోతే అడంగల్లో పేరు నమోదు అవ్వచ్చు, లేకపోతే ప్రభుత్వ భూమిగా మారటం, ఇట్లాంటి సమస్యలు కొంతమంది చెప్తుంటే, మరో కొంతమంది అయితే మాత్రం మాకు ఉద్యోగాలు ఇప్పించండి, మాకు చిన్న ఉద్యోగం కల్పించండి అని చెప్పేసి కొంతమంది, మరికొంతమంది అయితే మాత్రం మాకు రోడ్డు విస్తరణలో మా భూములు కోల్పోయాము, మాకు న్యాయం చేయించండి అని చెప్పేసి విశాఖ తదితర ప్రాంతాల నుంచి వచ్చి అయితే మాత్రం విజ్ఞాపన పత్రాలు సమర్పించారు. మరోపక్క కొన్ని నియోజకవర్గాల నుంచి అయితే మాత్రం మా భూముల్ని ప్రభుత్వ భూములుగా పరిగణించారు, వాటిని పట్టాదారు పాస్ పుస్తకాలు వాటికి మాకు క్లియర్ కట్గా ఇప్పించండి అని చెప్పేసి మరికొంతమంది చెప్తున్నారు. మరో కొంతమంది అయితే మాత్రం అనారోగ్య సమస్యలతో మేము ఇబ్బంది పడుతున్నాం కాబట్టి మాకు ఆర్థిక సహాయం చేయండి అని చెప్పేసి నారా లోకేష్కి అయితే మాత్రం విజ్ఞాపన పత్రాలు ఇస్తున్నారు. ఇట్లా ఒక్కొక్క అంశాల వారీగా nara lokesh అయితే మాత్రం దానికి సంబంధించినటువంటి అంటే అంశాల వారీగా ప్రాధాన్యత అంశంగా ఎక్కువగా సీరియస్గా ఉంటే మాత్రం దాన్ని అంటే తక్కువ సమయం ఉండి ఈ మధ్యకాలంలోనే చాలామంది ఇతర దేశాల్లో చదువుకోవటానికి మాకు ఆర్థిక సహాయం చేయండి అని చెప్పేసి తక్కువ సమయం ఉంటుందంటే ఆగస్టు నెలలోనే వాళ్ళు ఫీజు కట్టాలంటే ఇమీడియట్గా అట్లాంటి అంశాన్ని కూడా పరిశీలించి వాళ్ళకి ఆర్థిక సహాయం చేయడం 1,43,000 రూపాయలు ఆర్థిక సహాయం కూడా చేయడం జరిగింది. మరోపక్క ఇతర దేశాల్లో అంటే సౌదీ అలాగే దుబాయ్ అట్లాంటి ప్రాంతాల్లో మేము చిక్కుకున్నాం, మేము ఇబ్బంది పడుతున్నాం, మేము వేరే ఏజెంట్లని నమ్మి మోసపోయామని చెప్పేసి వాళ్ళు చేస్తున్నటువంటి సోషల్ మీడియాలో పెట్టినటువంటి పోస్టులు కూడా nara lokesh పర్టికులర్గా nara lokesh మమ్మల్ని రక్షించండి అని చెప్పేసి ఎవరైనా సరే ఆపన్న హస్తం అందించి వాళ్ళని అయితే మాత్రం కాపాడుతున్నారు nara lokesh. ఈ కోవలోనే ప్రజా దర్బార్కి అయితే మాత్రం విశేష ఆదరణ వస్తుంది. సంబంధిత డిపార్ట్మెంట్లకు చెందినటువంటి ఒక్కొక్క విభాగంగా విభజించి ఆ డిపార్ట్మెంట్లకి ఆ సమస్యల్ని పరిష్కరించే విధంగా అయితే మాత్రం చర్యలు తీసుకున్నట్లు తెలుస్తుంది. మరోపక్క గతంలో అయితే మాత్రం మంగళగిరి పరిధి వరకే విజ్ఞాపన పత్రాలు వచ్చాయి. మంగళగిరిలో సమస్యలు అవ్వచ్చు, లేకపోతే వాళ్ళందరూ కూడా కలిసి వారితో ఫోటోలు దిగి ఆ సమస్యను పరిష్కరించే విధంగా nara lokesh అయితే మాత్రం చర్యలు తీసుకుంటున్నారు. అయితే ఇప్పుడైతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ప్రజాదరణ చూసి ప్రజలైతే మాత్రం ఏ సమస్య అయినా పరిష్కారం అవుద్ది అన్న ఉద్దేశంతో ఇక రాష్ట్ర వ్యాప్తంగా నుంచి కూడా ప్రజలు వివిధ నియోజకవర్గాల నుంచి కూడా నారా లోకేష్ని అయితే కలవటం జరుగుతుంది. మొత్తానికి nara lokesh అయితే మాత్రం ఈ ప్రజా దర్బార్ అయితే మాత్రం చాలా విజయవంతం అవుతుంది. సమస్యలు కూడా పరిష్కరిస్తుండటంతో ఒక వాళ్ళ సమస్యలు కూడా తక్షణం పరిష్కారం అవుతాయి అన్నటువంటి భరోసా కూడా కలవటంతో తెల్లవారుజాము నుంచే అక్కడ ఉండవల్లిలోని nara lokesh ఇంటి దగ్గరకు అయితే మాత్రం బార్లు తీరుతున్నారు జనాలు. మరి nara lokesh అయితే మాత్రం మరి ఎన్ని సమస్యలు పరిష్కరిస్తారు, ఎంతవరకు ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా nara lokesh ఇంటిబాట పట్టేటటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో nara lokesh ఏ విధంగా స్పందిస్తారు, ఇంక ఎన్ని రోజులు ప్రజా దర్బార్ నిర్వహిస్తారో మనం చూడాలి. ఇప్పటి వరకు అయితే 20వ రోజుకైతే మాత్రం చాలా జనాలైతే మాత్రం బారులు తీరుతున్నటువంటి అంశం. మరి ఇంకా ఎన్ని రోజులు ఈ ప్రజా దర్బారు కొనసాగిస్తారు? నిత్యం ఈ ప్రజా దర్బారు ఉంటుందా, లేకపోతే కొన్ని రోజుల వరకే ప్రజా దర్బారు నిర్వహిస్తారనేది ఇంతవరకు స్పష్టమైనటువంటి అంశం అయితే వెల్లడించలేదు nara lokesh. ఇక ప్రజల సమస్యలు పరిష్కరించడం కోసమే ఈ ప్రజా దర్బార్ కనుక పెట్టి నియోజకవర్గాలు కాకుండా ఇక రాష్ట్ర నలుమూలల నుంచి వస్తున్న వారికి కూడా ఆశ్రయం కల్పించాలనే ఉద్దేశంతో చేసినటువంటి ప్రయత్నం అయితే మాత్రం సత్ఫలితాలను ఇస్తుంది. ఈ విధంగా nara lokesh అయితే మాత్రం ఒక విధంగా ఆయన్ని కలిస్తే మా సమస్యలు తీరిపోతాయి, మాకు ఎలాంటి సమస్య ఉన్నా అని చెప్పేసి ప్రజలు భావిస్తున్న తరుణంలో ఇంకా ఎన్ని రోజులు ఈ ప్రజా దర్బారు నిర్వహిస్తారు, మరోపక్క nara lokesh ఏ విధంగా ఈ యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తారో మనం వేచి చూద్దాం.